పట్టాలను ఉల్లంఘించి అక్రమాలకు పాల్పడ్డ వారిని ఎవరిని వదిలిపెట్టబోము అంటున్నారు మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ లో కూడా ఇదే విషయం ఊరూరా చెప్పాను అన్నారు మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు ఫేక్ పత్రాలతో అగ్రిగోల్డ్ భూములు అమ్ముకున్నారని చెప్పారు అడ్డగోలుగా ప్రజల భూములు దోచుకుంటే చర్యలు తీసుకోవద్దా అని ప్రశ్నించారు రేపు లిక్కర్ ఇసుక దందాల్లో కూడా యాక్షన్ తీసుకుంటామని తప్పు చేసిన వారు జైలుకు వెళ్ళక తప్పదని హెచ్చరించారు మంత్రి లోకేష్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా అందించాను మళ్ళీ రిపీట్ చేస్తున్నా చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు అగ్రిగోల్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి యాగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశారు డబ్బులు సంపాదించారు అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అంటే అడ్డగోలుగా ప్రజల భూమితో వచ్చేసినా మేమేం పట్టించుకోకూడదా నేను ఆనాడు హామీ ఇచ్చా ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి ఎర్రబుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు దాని ఒక్కోలా కాదు అందరం కలిసి కట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు నేను ఊరూరు చూపించా రెడ్ బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చూపించా ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్ గా ఉన్నారు